కష్టాలు ఏవైనా ఒంటరిగానే ఎదుర్కోవాలి. ఇక నిర్ణయాలు ఎప్పుడూ కూడా నిశ్శబ్దంగానే తీసుకోవాలి. మన ప్రతి కదలికను బయటకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఇక అలా చేస్తే ఏం జరుగుతుందో మీకు తెలుసు. అర్థమైందనుకుంటా. బంధం అనేది నాదే కదా అని నిర్లక్ష్యం చేస్తే చేయి జారిపోతుంది. ఇక నాకే సొంతమని పట్టు బిగిస్తే విరక్తి చెంది చచ్చిపోతుంది. గుర్తుంచుకోండి, ప్రతిదీ కూడా మనకు ముందే చెప్పి జరగదు. తప్పించుకునే అవకాశం అనేది అస్సలుండదు. తట్టుకోలేనంత బాధ, తన్నుకు వచ్చే కన్నీళ్ళు, ఇక ఇవే తిరిగి తేరుకునే శక్తినిస్తాయి. ఇతరులతో పోల్చుకుంటూ నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు. నీ పాత్రను నీ అంత అద్భుతంగా ఇంకెవరూ పోషించలేరు. గుర్తుంచుకోండి, నిన్ను వదిలించుకోవడానికే తను ప్రయత్నిస్తున్నప్పుడు తను లేకుండా బ్రతకడానికి నువ్వు ప్రయత్నించు. అర్థమైందనుకుంటా. పశ్చాత్తాపం ప్రకటించడం అనేది దీనంగా క్షమాపణలు అడగడంలో ఉండదు, ప్రవర్తన మార్చుకోవడంలో ఉంటుంది. గుర్తుంచుకోండి, మనిషి కోరుకున్నది ఏదైనా పొందలేకపోతే ఎంతో బాధపడిపోతాడు. కానీ కోరుకున్నది సులభంగా లభిస్తే దాని పట్ల నిర్లక్ష్యంగా ఉంటాడు కదంటారా? జీవితంలో అన్నీ కోల్పోయినప్పుడు కోల్పోయిన వాటి గురించే ఆలోచించడం దేనికి? ఇక నుండి ఉన్న వాటి గురించే ఆలోచించడం మొదలుపెట్టా. ఇక ముందు కోల్పోకుండా ఉంటా. అందరినీ విమర్శించేవారు ఎప్పటికీ మనశ్శాంతిగా జీవించలేరు. కానీ అందరినీ సరదాగా పరామర్శించేవారు నిత్య నూతన ఆనందంతో జీవిస్తారు. స్నేహం, ప్రేమ అనేవి దీపం లాంటివి. వెలిగించడం చాలా సులభం, కానీ ఆరిపోకుండా కాపాడుకోవడంలోనే ఉంటుంది అసలైన గొప్పతనం. గుర్తుంచుకోండి, నీ జీవితాన్ని ఎవరితోనూ పోల్చుకోకు. ఎందుకంటే సూర్యుడు చంద్రుడు పూర్తిగా వేరువేరు. ఎవరి సమయం వచ్చినప్పుడు వారు ప్రకాశిస్తారు, ఎవరి విలువ వారిదే కదంటారా? అనుమానాలు పెట్టుకొని అడ్డుకట్టలు కట్టుకోవడం కన్నా అసలు విషయం అడిగితే నువ్వు పడే అనుమానం నిజమో కాదో తెలుస్తుంది కదా. కోపం వస్తే కొన్ని రోజులకు తగ్గిపోతుంది. అదే అనుమానించుకుంటూ ఉంటే నీ మనశ్శాంతి పోతుంది, అలాగే మీ యొక్క బంధం కూడా పోతుంది. గుర్తుంచుకోండి, మనం లెక్కలోకి రావాలంటే కొన్నిటిని లెక్క చేయడం మానేయాలి. అర్థమైందనుకుంటా. గతంలో వెన్నుపోటు అనేది శత్రువులు మాత్రమే పొడిచేవారు. కానీ ఇప్పుడు మాత్రం మిత్రుడితో పాటు ప్రేమించిన వాళ్ళు, సొంత వాళ్ళు కలిసి వెన్నుపోటు పొడవడం చూస్తున్నాం. అందుకే నీతో నువ్వు బ్రతుకో. ఇక్కడ ఎవరు కూడా నీవారు కారు కదంటారా? మనిషికి నిలబడటం తేలిక, పరిగెత్తడం కష్టం, అవునా? కానీ మనసుకి మాత్రం పరిగెత్తడం తేలిక, నిలబడటమే కష్టం. ఇక ఎవరి మనస్సైతే నిలకడగా ఉంటుందో వారి యొక్క మనశ్శాంతిని ఎవ్వరూ దూరం చేయలేరు. గుర్తుంచుకోండి, ఈ ప్రపంచంలో కనిపించే నిజాల కంటే వినిపించే అబద్ధాలకే విలువ ఎక్కువ కదంటారా? ఈ కాలంలో నమ్మేంత మంచివారు లేరు, అలాగే నటన రాని అమాయకులు లేరు. జాగ్రత్తగా ఉండండి. గుర్తుంచుకోండి, ఒంటరిగా ప్రయాణించే వారికే బలమైన రెక్కలుంటాయి. అర్థమైందనుకుంటా. పంచదార తీయగా ఉందని ఎక్కువగా తినడం ఆరోగ్యానికి హానికరం.
అలాగే మనుషుల మాటలు తీయగా ఉన్నాయి అని నీ బలాన్ని, నీ బలహీనతలని అన్నీ పంచుకోవడం కూడా నీ జీవితానికి హానికరమే. ఎందుకంటే నువ్వనుకున్నంత మంచివారు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. గుర్తుంచుకోండి. నీకు బాగా దగ్గర వారు ఎవరు తెలుసా? నీకు ఎవరిని కలిసినప్పుడు ఆనందం కలుగుతుందో వారు కాదు, ఎవరిని కోల్పోయినప్పుడు బాధ కలుగుతుందో వారే నీ మనసుకు అసలైన దగ్గరవారు. ఎదురు పడితే ఎవరైనా పలకరిస్తారు, కానీ గుర్తుపెట్టుకొని ప్రతిరోజు పలకరించేవారు ఉండడం ఎంతో అదృష్టం. అలాంటి వారు చాలా తక్కువ మంది ఉంటారు. వారిని నిర్లక్ష్యం చేయకండి. ఎదుటి వాళ్ళు నిన్ను నమ్మడం లేదు అని ఆలోచించడం కన్నా ఒకరిని నమ్మించాల్సిన అవసరం నాకేంటి అనుకో. నిన్ను నువ్వు గెలిచినట్లే. మోసానికి ఇంకా నమ్మక ద్రోహానికి చాలా తేడా ఉంది. మోసం అనేది అందరూ చేస్తారు, కానీ నమ్మక ద్రోహం మాత్రం నమ్మిన వాళ్ళు మాత్రమే చేస్తారు కదంటారా? మూర్ఖులకు ఎంత తక్కువ స్పందిస్తే మన జీవితం అంత ప్రశాంతంగా ఉంటుంది. గుర్తుంచుకోండి. ఇక అందరూ నాతో పాటు ప్రేమతో ధ్యానించండి. రాధాకృష్ణ. ఈ ఇన్ని మంచి సూక్తుల్లో మీకు ఏ సూక్తి నచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.